అనగనగా ఒక రాజ్యంలో పేరుమోసిన వస్తాదు ఒకడుండేవాడు. అతని దగ్గర మల్ల విద్య నేర్చుకునేందుకు అనేక ప్రాంతాల నుండి యువకులు వస్తుండేవారు. వస్తాదుకు 141 కుస్తీ పట్లు తెలుసు. వాటిలో 140 పట్లను ప్రతిభావంతుడైన ఒక శిష్యుడికి నేర్పాడు. కొన్నాళ్ల తర్వాత ఆ శిష్యుడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, రాజ్యంలో నన్ను మించిన వస్తాదు మరొకడు లేడు. ఆఖరికి నాకు విద్య నేర్పిన గురువునైనా సరే ఓడించగలను. కానీ ఆయన ముసలివాడవడం వల్ల, నాకు విద్య నేర్పిన వాడవడం వల్ల కృతజ్ఞత కొద్దీ ఆయన మీద సవాలు చేయదలచలేదు అని అన్నాడు. శిష్యుడు చెప్పిన మాటలు వింటూనే రాజుగారికి కోపం వచ్చింది. అంత విద్య నేర్పిన గురువుపై కృతజ్ఞతాభావం లేనందుకు అతన్ని కోప్పడి ఇలా అన్నారు. అయినా నీ మాటల్లో ఉన్న నిజం ఎంతో తెలుసుకోవాలనుంది. మీ ఇద్దరికీ కుస్తీ ఏర్పాటు చేస్తాను అని అన్నారు. గురు శిష్యుల కుస్తీ చూసేందుకు చాలామంది జనం వచ్చారు. యువకుడు బలశాలి అయిన శిష్యుడు ఒక్కసారిగా ముసలి గురువు మీదకు దూకాడు. గురువుకి తన శిష్యుడి యొక్క బలం గురించి తెలుసు. అందువల్ల అతడు శిష్యుడికి నేర్పకుండా వదిలిన ఆ ఒక్క కుస్తీ పట్టు ప్రయోగించి అతన్ని గాలిలోకి ఎత్తి దూరంగా విసిరివేశాడు. శిష్యుడు పైకి లేచి దుమ్ము దులుపుకుంటూ ఇలా అన్నాడు, ఈ పట్టు మీరు నాకు నేర్పలేదు, ఇది అన్యాయం అని అన్నాడు. ఇలాంటి సమయం వస్తుందని ఊహించే దాన్ని నీకు నేర్పలేదు అని అన్నాడు ముసలి గురువు. రాజు చూడడానికి వచ్చిన ప్రజలు గురువును మెచ్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.